హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేపు పెన్షన్ పొందేవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో ఈ ఫిబ్రవరి నెలలో తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక సరికొత్త విధానంలో పెన్షన్ అనేది పంపిణీ జరగబోతుంది. ఇది ఇలా ఉండగా ఈ జనవరి నెలలో కొన్ని మార్పులు అనేది జరిగాయి. పెన్షన్కు సంబంధించి చాలా మందికి పెన్షన్ అనేది రద్దు చేసి తీసేయడం అయితే జరిగింది. ఇకపోతే ఈ పెన్షన్ అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎవరికి ఇస్తారు మరియు ఎవరికి ఇవ్వరు అనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు ఒక కీలక అప్డేట్ అనేది ప్రకటించడం అయితే జరిగింది. ఎవరైతే ఎక్కువ మొత్తంలో పెన్షన్ అనేది పొందుతూ ఉంటారో, సపోజ్ వికలాంగులకు 6,000 రూపాయలు, ఇక 10,000 రూపాయలు పెన్షన్ ఎవరైతే పొందుతూ ఎవరైతే ఉన్నారో వారందరికీ దాదాపు ఈ జనవరి 21న పూర్తి వెరిఫికేషన్ అనేది మొదలుపెట్టి పూర్తి చేయడం అయితే జరిగింది. ఇందులో ఎవరైతే అనర్హులు పెన్షన్ పొందుతూ ఉంటారో అటువంటి వారిని తీసేయడం అయితే జరిగింది. ఈ ఫిబ్రవరి నెలలో ఈ 1వ తారీఖున ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ ఈ పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారు. ఇకపోతే ఈ పెన్షన్ అనేది అధికారులు మీ ఇంటికే వచ్చి ఈ ఫిబ్రవరి నెలలో 1వ తారీఖున మీ ఇంటికే వచ్చి ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే జరగబోతుంది. అది కూడా ఈ పెన్షన్ అనేది ఉదయం 6 నుండి సాయంత్రం వరకు ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే జరగబోతుంది. ఒక్క రోజులోనే ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే జరుగుతుంది. మరుసటి రోజు ఆదివారము 2వ తేదీ అయితే వస్తుంది. ఆ రోజైతే పెన్షన్ పంపిణీ జరగదు. మరుసటి రోజు 3వ తారీఖున ఈ పెన్షన్ అనేది పంపిణీ అయితే జరుగుతుంది. ఎవరైతే 1వ తారీఖు తీసుకోకుండా ఉంటారో అటువంటి వారు 3వ తారీఖున అయితే తీసుకోవచ్చు. ఓకేనా అండి? ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.